ఇక్కడ మన్మధుడికి ఎన్నో రకాల పేర్లు ఉండదు, కానీ స్మరుడు అనేటువంటి పేరే వేశారు. మన్మధుడు కానీ లేదా ఆయనకు అనేక రకాల పేర్లు, కానీ ఇక్కడ వేసినటువంటి పేరు ఏమిటంటే అనంగుడు అని వేయచ్చు, లేదా మన్మధుడు అని వేయచ్చు. ఇక్కడ స్మరుడు అంటే ఎవరయ్యా అంటే కోరిన కోరికలు నెరవేర్చడానికి అనుకూలమైనటువంటి వాతావరణం సృష్టించేవాడు అనేటువంటి అర్థం కూడా వస్తుందన్నమాట. అనుకూలమైన వాతావరణం. మన్మధుడు అసలు ఈ యొక్క స్మరుడు అనేటువంటి పేరు ఎలా వచ్చిందయ్యా అంటే, పూర్వం ఒకానొక సందర్భంలో పార్వతీదేవి పరమేశ్వరుడు యొక్క సపర్యలు చేస్తూ ఉండగా, అప్పుడు వివాహం కాలేదు పార్వతీ పరమేశ్వరులు ఇరువురికి కూడా. అందరూ కూడా వెళ్ళి ఇంద్రాది దేవతల యొక్క అనుమతి మేరకు, కోరిక మేరకు, అయ్యా నువ్వు పార్వతీదేవి పరమేశ్వరుడు అన్యోన్యంగా ఉన్నారు కదా, అన్యోన్యంగా లేరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళిద్దరికి కూడా ఏదో ఒక ఉన్నారంటే ఉన్నారు, ఎవరి ఎందు కూడా కామ కోరికలు కలగటం లేదు. నువ్వేం చేస్తావంటే పరమేశ్వరుడు ఎందు కామబాణాలు వేయి, కామబాణాలు వేస్తే ఆయనలో కామ ప్రచోదనము జరిగి అమ్మవారి వంక కోరికతో, కామకు సంబంధమైనటువంటి కోరికతో చూస్తారు. అప్పుడు ఇద్దరికి కలయిక జరుగుతుంది, లేదా వివాహం జరుగుతుంది. అప్పుడు మనకి తారకాసురుడు పుడతాడు. ఆ యొక్క రాక్షసుడు పెట్టేటటువంటి బాధలన్నీ కూడా మనం నివృత్తి పొందొచ్చు అని చెప్పారు. కానీ ఇష్టం లేకపోయినా సరే పెద్దలు చెప్పారు. వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమో నమః అనేటువంటి నామాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. ఆ వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లికాయే అనేటువంటి నామానికి దేవతలందరి ప్రేరణ మేరకు మన్మధుడు ఆ సదాశివుడి మీద కామబాణాలు వేయడానికి సన్నద్ధుడై ఉన్నాడు. సరే, అందరి ఇంద్రుడి యొక్క సలహా మేరకు, బ్రహ్మగారి సలహా మేరకు అందరూ కూడా నువ్వేం కంగారు పడకయా, మేము ఉన్నా నీ వెంట, వెళ్ళి పరమేశ్వరుడి మీద బాణాలు వేయి, నీకు ఏదైనా జరిగితే మేము చూసుకుంటాం కదా అని చెప్పి అందరూ కూడా సలహాలు ఇచ్చారు. మనకు జీవితంలో ఉచిత సలహాలు ఇచ్చేవారుగా ఎక్కువ కదండి. నిజంగా కష్టం వచ్చినప్పుడు మన జీవితాన్ని ఉద్ధరించేవాడు ఎవరైనా ఉంటారో ఉండరో, కానీ ఉచిత సలహాలు మాత్రం ప్రతి వాడికి సరదానమాట. ఖర్చు లేని పని. సలహా ఏమంటే ప్రతివాడు ఇచ్చేవాడే, కానీ సహాయం చేయమంటే సహాయం చేయడానికి మాత్రం చేతులు దావన్నాడు. అందుకే మహాతల్లి మదర్ తెరీసా గారు చెప్పారనమాట, ప్రార్థించే పెదవుల కన్నా కూడా సహాయం చేసే చేతుల మిన్న అని చెప్పి. సలహా ఎవరైనా ఇస్తారు, కానీ సహాయం చేసేటటువంటి వాడే గొప్ప మహాయోగి, త్యాగి అన్నట్లుగా సలహా ఇచ్చారు వీళ్ళందరూ కూడా. తీరా ప్రమాదం వచ్చేసరికి ఎవ్వరూ కూడా మన్మధుడిని కాపాడే ప్రయత్నం చేయలేదన్నమాట. అలాగే చెట్టుచాటున ఉండి ఆ పరమేశ్వరుడి మీద బాణాలు సంధించాడు మన్మధుడు.
సంధించారు. ఒక్కసారి ఇప్పటి వరకు తపస్సులో ఉన్నటువంటి పరమేశ్వరుడు తులిందపడ్డారనమాట. ఎవరో నా మీద ఈ కామబాణాలు వేశారని చూసిన పక్కనే చెట్టు చాటును నక్కి ఉన్నాడు మన్మధుడు. ఏమే మన్మథ, ఇంతటి అహంకారమా, నా మీదే బాణాలు వేసే అంత స్థితికి వచ్చావు నువ్వు అని చెప్పి తన మూడవ కన్ను తెరిచి ఆ మన్మధుడిని దహనం చేశారనమాట. అది ఎంత ప్రజ్వలంగా వచ్చిందయ్యా అంటే మనకు లలితా సహస్రనామానికి మొట్టమొదటి బిందువు స్థానం కూడా భండాసురుడు ఉద్భవించడం కూడా అదే మన్మధుడి యొక్క బూడిదే కారణం. మొట్టమొదటి అధ్యాయంలో మీరు వింటే మనకి అందరికీ తెలిసినటువంటిది అనమాట. ఆ మన్మధుడు దహించకపోయాడు. ఇప్పుడు ఉత్తర క్షణం మన్మధుడు లేకపోతే మనకి ఎటువంటి ఉపద్రవం లేదు కదండి. మన్మధుడు అనేటువంటి వ్యక్తే లేదు, ఎవ్వరికీ కోరికలు లేవు, కోరికలు కామభోగ లేదనమాట. కామం అంటే కేవలంగా స్త్రీ పురుషుల సంభోగమే అనుకోకూడదు అనమాట. ఏ ఒక్క కోరిక ఉన్నా సరే అది మన్మధుడు మనకి కనిపించే, మనకి కలిగించేటువంటి కోరిక అనమాట. మనకి ఏదైనా తినే పదార్థం పరిపూర్ణంగా ఇష్టమైన పదార్థం తినాలన్నది కోరికే. నాకు ఏదైనా ఒక మంచి ఉద్యోగం చేయాలన్నది అందరి చేత మంచి అనిపించుకోవాలి, అది కోరికే. స్త్రీ పురుషుల సంభోగం అది కోరికే. కోరిక అనేటటువంటిది ఏదైనా ఉండొచ్చు, ఏదైనా సరే మనకి ఉండొచ్చు అనమాట. అది ఇది కాదని చిన్న పసిపిల్లవాడికి చాక్లెట్ తినే కోరిక దగ్గర నుంచి రేపో మాపో చనిపోయిన వ్యక్తికి నన్ను గంధపు చెక్కలో కాల్చననే కోరిక కూడా అదే కోరిక అనమాట. అనేది అది కోరికను కలిగించేవాడు మన్మధుడే. మన్మధుడు లేదు కదా అండి, ఇప్పుడు మనకి కోరికలతో ఏమీ సంబంధం లేదు. స్త్రీ పురుష భోగాలు ఉండవు. స్త్రీ పురుష భోగాలు ఉండబట్టే కదా ఇంతమంది ఇన్ని రకాలుగా ఎన్ని రకాల ఉపద్రవాలు జరుగుతున్నాయి ప్రపంచం మీద. పసిపిల్లలకి రక్షణ లేదా? స్కూల్కి వెళ్ళినటువంటి పసిబాబ మీద 60 ఏళ్ళ వ్యక్తికి హత్యాచారం చేయడమా? ఈ కామభోగం ఉండబట్టే కదా. అలాగే స్త్రీలకి రక్షణ లేదా? ఎక్కడా కూడా రక్షణ లేదు. ఆఖరికి ఇంట్లో పెంచుకునేటువంటి పాడి పశువుల మీద కూడా కొన్ని కొన్ని రకాల అఘాత్యాలు చేస్తున్నారనేటువంటి మనం వార్తలు వింటూనే ఉన్నాం. ఎక్కడా రక్షణ లేదు. అసలు మన్మధుడు అనేటువంటి వాడు ఈ కామభోగాన్ని కనుక పెట్టి ఉండకపోతే ఇన్ని ఉండేవి కాదు కదా. మన్మధుడు చనిపోయాడు. కానీ రతీదేవి మాత్రం ఆ అమ్మవారి పాదాలు పట్టి ఆవిడని ప్రార్థించిందనమాట. అమ్మ, నా భర్త చేసింది 100కి 100 పాలు తప్పే, కానీ నీ ఎప్పుడు కూడా నీ పాదసేవ చేస్తూ ఉంటానమ్మా, నేను నీ పాదసేవ చేస్తూ ఉంటాను కనుక నా భర్తని బ్రతికించు తల్లి అని చెప్పి ఆవిడ పాదాలు పట్టి నమస్కరిస్తే అమ్మవారు ఆలోచించారనమాట. రతీదేవి యొక్క ప్రార్థనకి సరే యథార్థమే, వీడు తప్పు కాదు, వీడేం మన్మధుడి యొక్క బాణాలు ఏమి కావాలని వీలేదుగా, ఈ దేవతల యొక్క ప్రేరేపణ వరకే కదా మనకి అందరికీ బాణాలు వేశాడు వీడు, సరే నేను బ్రతికిస్తా, కానీ నా భర్త చేసినటువంటి శాపాన్ని, నా భర్త చేసినటువంటి పనిని నేను సమర్థించాలి. ఎందుకంటే ఆయన శరీరాన్ని దహించారు, ఆయన మాట నెరవేరాలి, నా మాట నెరవేరాలి. ఎందుకంటే నువ్వు నా పాదాలు పట్టుకున్నావు కదా, ఆయన మాటని ఎప్పుడు కూడా నేను ధిక్కరించను. కనుక నీ భర్తని బ్రతికిస్తా. కానీ ఎలా బ్రతికిస్తానో తెలుసా? దేహం లేనటువంటి వాడిగా నేను బ్రతికిస్తాను. నీ ఒక్కదానికే మాత్రం ఆయన దేహంతో కనిపిస్తాడు, ఇంక ఎవ్వరికి కూడా శరీరం లేనట్టుగానే కనిపిస్తాడు అనమాట. మన్మధుడి యొక్క బాణాలు మనకి మనలో పడినా సరే అవి కనపడవు. నాలో ఒక కోరిక కలిగిందండి, ఎలా కనిపిస్తుంది పైకి? అది కనిపించదు. అది కోరిక తీరితే తప్ప కోరిక ఉన్నది కలుగుతుంది అనేటువంటి యొక్క ఆలోచన మనకు కనిపించదు అన్నమాట. అందుకే మన్మధుడు అనంగుడు, శరీరం లేనటువంటి వాడితో ఉన్నాడు కాబట్టి అనంగుడై ఉన్నాడు, దహించకపోయింది. ఇప్పుడు అయ్యవారి మాట సఫలమైంది, అమ్మవారి మాట సఫలమైంది అనమాట. కానీ ఇప్పుడు మన్మధుడి బ్రతికించింది అమ్మవారు. మన ఎందుకంటే బ్రతికించడం, ఇన్ని లోకంలో నేను ఉపద్రవాలు పెట్టకపోతే ఎందుకు ఇవేమి చీకు చింట గోలా గొడవ ఏమీ ఉండేవి కదా. ఎందుకు బ్రతికించిందంటే సృష్టి నిలబడాలి అంటే, సృష్టి జరగాలి అంటే కోరిక ఉండవలసిందే. ఏ కోరిక లేకుండా నిష్ప్రయోజనంగా కూర్చున్నాడు అనుకోండి, సృష్టి జరగదనమాట. ఒక వ్యక్తికి నేను ఏదో ఒకటి సాధించాలని కోరిక ఉండబట్టే కదండి ఇంతటి వైజ్ఞానం అంతా కూడా పెంపొందించబడింది, ఇంతగా ఉపయోగపడింది అందరికీ కూడా. ఏ కోరిక లేకుండా పక్కనే కూర్చుని ఉన్నాడు అనుకోండి, సృష్టి ఎలా పెరుగుతుంది? స్త్రీ పురుష సంభోగం లేకుండా ఉండడం, మరి పితృరుణం ఎలా తీరుతుంది? నీలాంటి వాడిని ఇంకొకరిని, కానీ నువ్వు పితృరుణం తీర్చుకోవాలని కదా అమ్మవారి కోరిక పెట్టింది. ఆ కోరిక లేకపోతే స్త్రీ పురుష భోగాలు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఆనందం ఉంటుంది? ఎక్కడ ఆనందం అనేటువంటిది ఉంటుంది అనమాట. ఎక్కడ ఏ కోరిక లేకపోతే పుట్టినవాడు పుట్టినట్టుగా రాయిలాగా ఉండిపోతాడు అనమాట. నాకు అన్నం తినాలని, నాకు ఏదో మంచి నోటికి రుచికరంగా తినాలనే పదార్థం కోరిక ఉంది, అది కనుక లేకపోయింది అనుకోండి, పక్కనే కూర్చొని ఒక మట్టి ముద్ద తినేసినా, నాకు ఆకులు నమలేసినా సరే ఆకులు జీర్ణం అయిపోతాయి అనుకోండి. ఇన్ని రకాల సృష్టిలో ప్రకృతిలో ఇన్ని అందాలు చూడగలమా మనం? ఇన్ని రకాల సాంకేతికమైనటువంటి వస్తువులు మనం కనిపెట్టగలమా మానవులు? ఇది ఆ వాటిని మనం ఉపయోగించగలమా? మనం కూడా రమణ మహర్షిలాగా ఎక్కడ చక్కగా తపస్సు చేసి కూర్చోవచ్చు, ఆయనకి ఏ కోరికలు లేవు, అందరూ కూడా జ్ఞానాన్ని సంపాదిస్తే మరి సృష్టిని నడిపించేవాడు ఎవరు? ఆ సృష్టిని జరగడం కోసం మన్మధుడిని అమ్మవారు బ్రతికించిందనమాట. వదనస్పరమాంగళ్య గృహ తోరణ చిల్లిగా. సరే, బ్రతికించేది బాగానే ఉంది. ఒకసారి దెబ్బతిన్నటువంటి వాడికి మళ్ళీ బాణాలు వేయాలంటే అది ఎంత భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి చెరసాల పోలీసు వారి దెబ్బ రుచి చూసినటువంటి వారికి మళ్ళీ ఆ తప్పు చేయాలంటే భయంగానే ఉంటుంది కదండి, కాళ్ళు చేతులు వణికిపోతాయి. అయ్యవారి మీద బాణాలు వేసినందుకు కాదు ఎంతటి ఉపద్రవం వచ్చింది. మళ్ళీ మన్మథ బాణాలు శివభక్తుల మీద ఉన్నపడ్డా, ఎక్కడ్రా వీడు, ఏమిట్రా నేను ఒకసారి కాల్ చేసినా సరే మళ్ళీ వచ్చావు నువ్వు, మరి ఈసారి ఇంకొకసారి గట్టి దెబ్బ వేస్తే ఆ దెబ్బ మన్మధుడు తట్టుకోగలడా? ఒకసారి కొట్టినందుకే దెబ్బ తట్టుకోలేకపోతున్నాడు. మరి రెండవసారి మనం మంజునాథ సినిమా చూసే ఉంటాం, చిరంజీవి గారు నటించిన మంజునాథ సినిమా. అందులో ఒకసారి యమధర్మరాజు గారు వచ్చి పరమేశ్వరుడు ఎందు నమస్కరించి చెప్తారు, అయ్యా మహానుభావ, ఒకసారి మార్కండేయుని సంహరించినప్పుడే మీరు శూలంతో గుచ్చితే ఆ దెబ్బ నొప్పి ఇప్పటికే పోలేదు మహానుభావ. మరి మీ భక్తుడైనటువంటి మంజునాథుని నేను సంహరించవలసి వస్తే, ఆ యొక్క ప్రాణాలు తీయవలసి వస్తే నా వల్ల కాదు మహానుభావం అని చెప్పి ఆ యమపాశాన్ని శివుడికి ఇచ్చి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ దెబ్బ గుర్తుండిపోయింది ఆయనకి. మరి మన్మథ బాణాలు ఎలా వేయగలడు? ఇప్పుడు ఎలా వేయాలి అంటే, ఇప్పుడు మన్మధుడికి ఒక సొంత ఇల్లు కావాలన్నమాట. ఆ ఇంట్లో ఉంటే క్షేమంగా ఉండాలి, ఎటువంటి భయం లేకుండా ఉండాలి. ఆ ఇల్లు ఎటువంటిది? ఈ బ్రహ్మాండంలో ఎక్కడ ఇల్లు కట్టుకున్నా సరే పరమేశ్వరుడు తెలీదా? శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మరి పరమేశ్వరుడు తెలిసిపోతుంది కదా అటువంటి ఇల్లు. ఎక్కడ ఇల్లు నిర్మాణం చేసుకోవాలి? ఆ ఇంటిలో ఉంటే పరమేశ్వరుడికి తెలిసినా తెలియకుండా ఉండాలి. ఒకవేళ తెలిసినా కూడా చిరునవ్వుతో ఉండాలి పరమేశ్వరుడు. చిరునవ్వుతో ఎలా ఉంటాడండి ఆ ఇంటి చూసినంత మాత్రం చేత? పైగా ఆ ఇంటికి ఎప్పుడు కూడా మంగళ తోరణాలే ఉండాలట. ఎందుకంటే ఇంటికి ఏదైనా ఒక ఆకుపచ్చడి తోరణాలు కట్టారనుకోండి, అబ్బో ఇంట్లో ఏదో చెడు జరిగింది అనుకోడు, అబ్బో ఇంట్లో ఏదో శుభకార్యం అండి అనుకుంటారు. ఎప్పుడు ఇంట్లో శుభకార్యం జరుగుతూనే ఉండాలన్నమాట. ఇంటికి నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటారనమాట. నిత్య కళ్యాణం ఎప్పుడు ఇంటికి మామిడి తోరణాలు కట్టే ఉండాలన్నమాట. మామిడి తోరణాలు కట్టి ఉన్నాయంటే ఇంట్లో ఉన్నటువంటి యజమానికి ఎటువంటి ఆపద రాలేదు. కాబట్టి మన్మధుడి ఇంటికి ఎప్పుడు కూడా ఇంటి తోరణాలు కట్టే ఉన్నాయన్నమాట. కట్టే ఉండాలి ఆ ఇంటికి, కట్టే ఉన్నాయి. కానీ బాగా ఇంటి మంగళ తోరణాలు కట్టేసుకున్నంత మాత్రం చేత పరమేశ్వరుడికి దృష్టి ప్రసారం కాకుండా ఉంటుందా? ఎందుకురా బాణాలు వేస్తున్నావు అందరి మీద నువ్వు అని కోపగించుకుంటే? ఇప్పుడు మన్మధుడు ఏం చేశాడయ్యా అంటే, ఆయన అమ్మవారి ముఖాన్నే ఒక ఇల్లుగా చేసుకున్నారనమాట. ఇల్లు, అమ్మవారి ముఖమంతా ఒక ఇల్లు. అంటే ఇది కవుల యొక్క చమత్కారం. అంతటి మహద్భాగ్యులు, అంతటి వశిన్యాది వాగ్దేవతలు అంత గొప్పగా రచించారనమాట. అమ్మవారి ముఖమంతా ఒక ఇల్లు అనుకోండి, ఈ ముఖమంతా ఒక ఇల్లు. ఆ ఇంటికి తోరణాలు ఈ కనుబొమ్మలు అనమాట. కనుబొమ్మలు, కనువదన స్పరమాంగళ్య గృహతోరణ చిల్లికైన మొన్న కనుబొమ్మలు, మామిడి తోరణాలు ఎలా ఎలా ఉంటాయి, ఇలా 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 కట్టారనుకోండి మధ్యలోంచి, అవి అమ్మవారి ఇంటికి కట్టినప్పుడు మంగళ తోరణాలు, మామిడి ఆకులు అనుకున్న భావం. మరి ఇప్పుడు బాణాలు వేయాలి, అందరి మీద బాణాలు వేయాలి. బాణాలు వేయాలంటే పరమేశ్వరుడు అమ్మవారి ముఖం చూశారనుకోండి, ఏది వీడు, ఇదిగో ఇక్కడెక్కడ పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నానని అమ్మవారి యొక్క ముఖంలోంచి వాడి యొక్క ఇక్కడ నుంచి పలికాడు అనుకోండి మన్మధుడు, ఏడురా నువ్వు అని అమ్మవారి ముఖం చూశానుకోండి, అయ్యో లలిత ఎంతటి అందంగా ఉన్నావు అని చెప్పి వెంటనే చిరునవ్వు వస్తుందన్నమాట. అదే వదనస్పరమాంగళ్య గృహ తోరణ చిల్లిక. అమ్మవారి ముఖం చూసేసరికి ఆవిడ రెండు బుగ్గల మీద మధ్యన ఇలా చేతులు పెట్టి, లలిత ఎంత గొప్పగా ఉన్నావు, ఎంత సౌందర్యవసివి, ఎంత సౌందర్య రాశివి అని చెప్పి ఆవిడ బుగ్గలు పట్టుకుని నిమురుతారన్నమాట పరమేశ్వరుడు.
భార్యాభర్తల మధ్యన ఆ ప్రేమానురాగాలు ఎప్పటికీ ఉండి తీరాలి. అంతటి గొప్ప లావణ్యాన్ని ఈ యొక్క శ్లోకంలో మనకి చెప్పారనమాట. ఈ యొక్క నామంలో వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లిక. మరి ఇప్పుడు మన్మధుడు బాణాలు వేయాలి కదా, మన్మధుడి ధనస్సు ఏది? మన్మధుడి ధనస్సు ఏది అంటే మన్మధుడి ధనస్సు కూడా ఈ కనుబొమ్మలే, కనుబొమ్మలే మన్మధుడి యొక్క ధనస్సు కూడా. ఎందుకంటే ధనస్సు ఎలా ఉంటుందంటే మన్మధుడి ధనస్సు రామచంద్రమూర్తి పట్టుకునేటువంటి ధనస్సు ఒకలాగా ఉంటుంది, అలాగే పరమేశ్వరుడు పట్టుకునేటువంటి ధనస్సు ఒకలాగా ఉంటుంది. అసలు సృష్టిలో మొట్టమొదటి ధనస్సు ధరించినటువంటి వాడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడే. ఆ ధనస్సునే సీతమ్మ వారి యొక్క వివాహ సందర్భంలో శివధనస్సునే ఆ యొక్క జనక మహారాజు గారి ఇంట్లో ఉంచారనమాట. అందుకే తెలుసు, పుట్టినటువంటి వాడు పరబ్రహ్మ స్వరూపము, రామచంద్రమూర్తి స్వరూపంలో నరుడిగా నడయాడునటువంటి పరబ్రహ్మమే. ఆ ధనస్సుని సామాన్యులైనటువంటి వారు ఎత్తలేరు. నిజంగా శివధనస్సుని మొయ్యాలంటే సీతమ్మ వారు ఒక చేత ఒక పూల బంతి ఆ శివధనస్సు కిందకి వెళ్ళింది కదా అని చెప్పి ఎడమ చేత ఆ మంజూషం లాగి ఆ బంతి తెచ్చుకుందనమాట. ఇదేమిటి ఎంత విచిత్రంగా లాగిస్తుంది అయిపోయి ఇంకొకరు వచ్చి లాగే ప్రయత్నం చేశారు, రాలేదనమాట. ఆ శివధనస్సును పెట్టి ఉన్నటువంటి మంజూష అంటే ఒక పెట్టి ఎంత బరువు ఉంది అంటే దానిని 6000 మంది పొడగొరలైనటువంటి వారు, అంటే మన భాషలో జిమ్ బాడీలు కలిగినటువంటి వారు, 6000 మంది పొడగొరలు మంచి శరీర సౌష్ఠవం కలిగినటువంటి వారు ఆ పెట్టెని లాగుకుంటూ వచ్చారు, మోయడం కూడా లాగుతూ వచ్చారనమాట. అంతటి బరువైనటువంటి ధనస్సు, అంతటి బరువైనటువంటి ధనస్సుని రామచంద్రమూర్తి ఒక ఎడమ చేతితో పట్టుకుని ఈ యొక్క వింటినాన్ని పైదాకా వేద్దాం అనుకున్నారు. ఆయన రామచంద్రమూర్తి విరవాలనుకోలే, విరవాలని ఉద్దేశం రామచంద్రమూర్తికి ఎన్నడూ లేదనమాట. పై వీటి యొక్క బాణం కట్టాలంటే తాడు కట్టాలి కదండి, ఆ వింటినాన్ని పైదాకా వేస్తే పెలపలాధ్వనులతో ఆ ధనస్సు విరిగిపోయిందనమాట. స్పృహలో ఉన్నటువంటి వారు, సభలో ఉన్నంతమంది అంతమంది వ్యక్తులలో కూడా స్పృహలో ఉన్నది కొంతమందే. విశ్వామిత్ర మహర్షి, రామలక్ష్మణులు, జనక మహారాజు అనమాట. అందరూ కూడా స్పృహ కోల్పోయారు. వెంటనే జనక మహారాజు గారు విశ్వామిత్ర మహర్షికి రెండు చేతులు జోడించి నమస్కరించారన్నమాట. మహానుభావ, పరబ్రహ్మము ఎవరో నాకు తెలిసిపోయింది, మనుష్య రూపంలో ఉన్నటువంటి పరబ్రహ్మము నాకు దర్శనమైంది మహానుభావ, మీ అనుగ్రహం చేతనే అని విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తికి ఆ దర్శనం చేయించిన తర్వాత జనక మహారాజు గారు విశ్వామిత్ర మహర్షికి ఆ యొక్క పాదాభివందనం చేశారు. అంత గొప్ప ధనస్సు ఉంటుంది, అందరూ బాణాలు పట్టుకుంటారు, కానీ మన్మధుడు పట్టుకునేటువంటి బాణం ఎలా ఉంటాయా అంటే, ఇప్పుడు మన్మధుడు పట్టుకునే బాణం ధనస్సు అంటే చూడండి, ఇలాగ మధ్యలో గీతుంది, ఇలా ఉంటుంది కదా. ఇక మనకు బాణం కూడా రామచంద్రమూర్తి పట్టుకునే బాణం ఎలా ఉంటుందో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట, తెలుస్తుంది. కానీ మన్మధుడు పట్టుకునేటువంటి బాణం ఎలా ఉంది, అది కూడా ధనస్సు, అమ్మవారి కనుబొమ్మల్ని ధనస్సుగా చేసుకున్నారు ఆయన.
మీరు ఎంతగా ప్రయత్నించండి, విరిగిపోయినటువంటిది ఒక ఎప్పుడు కూడా ధనస్సు అనిపించుకోడు. ఇప్పుడు శివధనస్సు భగ్నం అయి విరిగిపోయింది, మళ్ళీ దాన్ని అంటిస్తారా? వేరొక బాణం తెచ్చుకోవద్దు. ఈ ధనస్సు ఆకారం చూడండి, ఇలాగ కనుబొమ్మలు ఇటు పక్క ఇటు పక్కన ఉంటుంది. మరి ఈ మధ్య భాగం ఖాళీగా ఉంది మరి, ఎందుకంటే కనుభాగం కనురెప్పలతో కూడి, కను రెప్పలంటే ఇంటికంటే మంగళతోనంటే ఈ భాగం కూడా కలిసి ఉండాలి కదా, ఈ బొట్టు పెట్టుకునే భాగం కూడా. మధ్య కుంకుమ ధరించావు అదొక వేరొక విషయం, కానీ ఇది కూడా కలిసి ఉండాలి కదా. మరి ధనస్సు ఎక్కడ పూర్తయింది? మన్మధుడు పట్టుకున్నటువంటి ధనస్సు ఇక్కడ ఖాళీగా ఉందే మనకి. అంటే ఆదిశంకర భగవత్పాదులు కూడా సౌందర్య లహరిలో కూడా ఇటువంటి చమత్కారాన్ని చేశారనమాట.